రైతు బంధుపై cm revanth reddy దొంగ నాటకాలాడుతున్నారని మండిపడ్డారు సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. రైతు బంధుని రైతులకు ఇచ్చినట్టే ఇచ్చి మళ్లీ లాగేశారని ఆరోపించారు. ఇక రైతు బంధును ఎప్పుడు తాము ఆపలేమని స్పష్టం చేశారు. ఇచ్చే ఉద్దేశం లేకనే కుంటి సాకులు చెబుతున్నారని ఫైర్ అయ్యారు. రైతుల విషయంలో బీఆర్ఎస్ రాజీ పడదన్నారు. ఓట్ల రాజకీయం మాకు అవసరం లేదని చెప్పారు. రైతు భరోసాపై రేవంత్ ప్రమాణం చేయాలన్నారు. రేవంత్ వ్యవహారం చూస్తే రైతు బంధు ఇక కొనసాగేలా కనిపించడం లేదన్నారు. ఇక రైతులకు ఇదే చివరి రైతు బంధులా కనిపిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు.
వస్తున్న అకాల వర్షాలు, రోడ్ల మీద ఉన్న టన్నుల ధాన్యం ఖరాబ్ అయిపోయింది, కొన్ని చోట్ల కొట్టుకపోయింది. అకాల వర్షాలతోని గాలి దుమారాలతో చాలా నష్టం జరిగింది. మరి దాంట్లో కూడా రైతులకు ఏదైతే నష్టం జరిగిందో ప్రతి గింజ వడ్లు కొనిపించి తీరాలి ప్రభుత్వం. లేదు మిల్లర్లు కొనకపోతే ఆ నష్టాన్ని ప్రభుత్వమే ఆ రైతాంగానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోయినాయి పోంగా, ఎండినాయి పోంగా రైతు నానా తిప్పలు పడి ఆఖరికి ట్యాంకర్లు పెట్టి పండించుకున్న ధాన్యం ఇవాళ కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఒకరొకరు కళ్ళల్లో పోసి ధాన్యం కొనుగోలు కేంద్రాలు పోసి నెల దాటింది, నెల పదిహేను రోజుల నుంచి కూడా ఉన్నామని రైతులు మొత్తుకుంటున్నారు. మరి అటువంటిది తప్పకుండా ఆ రైతులందరినీ ఆదుకోవాలి. గతంలో kcr గారు ఎట్లయితే కొనిపించిండ్రో చివరి ధాన్యం గింజ కూడా లేకుండా జూన్ జూలై దనక కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు నడిపి వర్షాలలో వచ్చిన దాన్ని కూడా మిల్లర్లను కన్విన్స్ చేసి ఏ రకంగానైతే కొనిపించిండ్రో తప్పకుండా ఇవాళ చివరి గింజ వరకు కొనాలి. నష్టం జరిగిన నష్టాన్ని వెంటనే రైతాంగానికి భర్తీ చేయాలి. గత మూడు రోజులుగా వస్తున్న అకాల వర్షాలు, రోడ్ల మీద ఉన్న లక్షలాది టన్నుల ధాన్యం ఖరాబ్ అయిపోయింది, కొన్ని చోట్ల కొట్టుకపోయింది. అకాల వర్షాలతోని.